హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. నిజంగా ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా ఎంతో సులువు. ఈ స్వీట్కి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా పట్టవు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలని తీసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు పాలని మరిగించుకొని తీసుకుంటున్నాను. చిక్కటి పాలని తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఒక గిన్నెని తీసేసుకొని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పుకి 1.5 కప్పు వరకు వేడి వేడి పాలని వేసుకోవాలి. మొత్తం ఇందులోకి 2 కప్పుల పాలనేవి పడతాయి. 1.5 కప్పు పాలని ఇక్కడ యాడ్ చేసుకొని హాఫ్ కప్పు పాలని పక్కకు ఉంచుకోవాలి. మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూతని కవర్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఈ విధంగా మనం పాలల్లో పుట్నాలని యాడ్ చేయడం వల్ల కొంచెం పుట్నాల పప్పు నాని మెత్తబడుతుంది, మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. 10 నిమిషాల తర్వాత తెరిచి చూపిస్తాను, చూసేయండి. పాలు చల్లబడతాయి, పుట్నాల పప్పు మెత్తబడి ఉంటుంది. మెత్తబడిన ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పాలు కాకుండా పుట్నాలని మాత్రమే ముందుగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 2 యాలకులని కూడా వేసి మనం ముందుగా పాలేమి వేయకుండా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. మనం పాలు కూడా వీటితో పాటే వేసామంటే సరిగ్గా నలగదు, పప్పు పప్పు అదే విధంగా ఉండిపోతుంది. కాబట్టి ముందుగా పప్పు 2 యాలకులని వేసి మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం బరక బరకగా ఉన్నప్పుడు మిగిలిన పాలన్నింటినీ వేసేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా ఉన్నప్పుడు పక్కనుంచేసి స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకోవాలి. ఇలా వెడల్పు లాంటి గిన్నె పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుట్నాల పప్పు పేస్ట్ని కూడా వేసేసి నెమ్మదిగా స్టవ్ ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా లోలోనే ఉంచుకోవాలి. అప్పుడే అడుగంటకుండా నెమ్మదిగా స్వీట్ అనేది చాలా బాగా అవుతుంది. కంటిన్యూస్గా ఈ స్వీట్ని మనం కలుపుతూనే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఇక్కడ ఒక 4 to 5 table spoon వరకు నెయ్యి అనేది పట్టింది ఈ స్వీట్ రెసిపీకి. మొత్తం కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా, ఆపామంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలాంటి ఫ్లాట్ లాంటిది స్పూన్ తీసేసుకొని మధ్యలో మధ్యలో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ముద్దలు ముద్దలుగా అవ్వకుండా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి కొంచెం దగ్గరగా వచ్చినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలని తీసుకోవాలి. పాలపైన మీగడని కూడా ఇందులోనే యాడ్ చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా దగ్గరికి వచ్చేసినప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పుట్నాలు ఎంతైతే తీసుకుంటామో బెల్లాన్ని కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే రుచి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. మొత్తం ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఈ గిన్నెని కొద్దిసేపటి వరకు పక్కనుంచేసి చిన్న గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఈ గిన్నెలోకి 2 నుండి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ జీడిపప్పుని, బాదాన్ని సన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ స్వీట్లోకి యాడ్ చేసేసుకోవాలి. నెయ్యితో సహా మొత్తం జీడిపప్పు, బాదాన్ని కూడా వేసేసి మొత్తం కలిసిపోయే విధంగా ఒక్కసారి మొత్తం కలిపేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి ఈజీగా స్వీట్ లాగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, మనం నొక్కి చూస్తే ముద్దలాగా అయిపోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఈ స్వీట్. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న గిన్నెలోకే ఈ స్వీట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. అడుగున కొంచెం నెయ్యి అనేది లేకపోతే కొంచెం నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోవడమే. ఇంట్లోనే హెల్దీగా చిక్కటి పాలు, పుట్నాల పప్పుని తీసుకొని బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీగా ఇష్టం వచ్చినంత తిన్నా ఏం ప్రాబ్లం ఉండదు. మధ్యలో మధ్యలో మనకి డ్రై ఫ్రూట్స్ తలుగుతూ చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ స్వీట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తుంటే కూడా ప్రతి బైట్లో మనకి జీడిపప్పు, బాదం తలుగుతూ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ స్వీట్. చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేయండి మరి. Thanks for watching. Bye bye.